సంక్రాంతి పండుగ కోసం ఎక్కడెక్కడి సిటీలో ఉన్న ప్రజలు పల్లెలకు క్యూ కట్టేశారు. పిల్లలతో సహా అంతా ఊర్లకు తరలి వెళ్తున్నారు. ముఖ్యంగా సంక్రాంతి వచ్చిందంటే హైదరాబాద్ మహానగరం బోసిపోయినట్లుంటుంది. ఈ ఏడాది కూడా అదే పరిస్థితి కనిపించింది. భాగ్యనగరంలోని రోడ్లన్నీ ఖాళీ అయిపోతున్నాయి. బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు చూస్తే ప్రయాణికుల రద్దీ బీభత్సంగా ఉంది. రిజర్వేషన్లు లేకున్నా జనరల్లో ప్రయాణం చేస్తూ సొంతూళ్లకు వెళ్లిపోతున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ లో కొందరు, సొంత వాహనాల్లో మరికొందరు తరలిపోతున్నారు. ముఖ్యంగా కూకట్పల్లి, జేబీఎస్, దిల్సుఖ్ నగర్ ప్రాంతాల్లో ఉదయం నుంచి ప్రయాణికుల రద్దీ మరింత పెరిగిపోయింది. ఎవరిని అడిగినా సంక్రాంతికి పోతున్నామని చెబుతున్నారు. మధ్యాహ్నానికి బస్, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. సంక్రాంతి పండుగకు రెండు మూడు నెలల ముందే రిజర్వేషన్లు ఫుల్ అయిపోయాయి. దీంతో చాలా మంది ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా ఊర్లకు వెళ్తున్నారు. అలాగే హైదరాబాద్ నుంచి ఏపీకి ప్రత్యేక బస్సులు, రైలు సర్వీసులను ఏర్పాటు చేశారు. మరోవైపు పతంగి టోల్ ప్లాజా వద్ద సంక్రాంతి రద్దీ కనిపిస్తుంది. మొత్తం మీదుగా పదహారు బూతులుంటే పది బూతులు ఏపీ వైపు, ఆరు బూతులను హైదరాబాద్ వైపు తెరిచి ఉంచారు. నల్గొండ జిల్లా కోర్లపాడు టోల్ ప్లాజా వద్ద ఉన్న పన్నెండు బూతులలో ఏడు ఏపీ వైపు, ఐదు హైదరాబాద్ వైపు తెరిచి ఉంచారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఎక్కువ వాహనాలు వస్తున్న నేపథ్యంలో ఏపీలో గుంటూరు, నెల్లూరు, ఒంగోలుకు వెళ్లేవారు నాగార్జున సాగర్ వైపు వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. హైదరాబాద్లో సికింద్రాబాద్, లింగంపల్లి రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. రేపు సాయంత్రం వరకు నగరంలో ఇదే పరిస్థితి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. టీజీఎస్ఆర్టీసీ కూడా స్పెషల్ బస్సులను నడుపుతుంది. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. మొత్తానికి సంక్రాంతి పండుగ రావడంతో నగరం విశాలంగా మారిపోయింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, సంక్రాంతి పండుగ సందర్భంగా నగరంలో నివసిస్తున్నటువంటి ప్రజలు తమ సొంతూర్లకైతే ప్రయాణం అవుతున్నారు. దాదాపుగా మన శుక్రవారం సాయంత్రం నుంచే తమ ఊరు బాట పట్టారని చెప్పుకోవచ్చు. నిన్న అయితే ఫుల్ క్రౌడ్గా ఏర్పడింది. ఇటు పలు బస్ స్టాండ్స్, రహదారులు, అలాగే అవుట్స్కట్స్లో కూడా, ఇటు రైల్వే స్టేషన్లో కూడా ఫుల్ రద్దీ ఏర్పడినటువంటి పరిస్థితి. సో దాదాపుగా ఇటు వాళ్ళ ఊర్లకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఎక్కడికక్కడ కూడా రహదారులను కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇటు మెట్రో స్టేషన్లో కావచ్చు, ఇటు రైల్వే స్టేషన్లో కావచ్చు, బస్ స్టాప్స్లో ఎక్కడికక్కడ ప్లాట్ఫామ్స్ అన్ని కూడా ప్రజలతో కిక్కిరిసిపోయాయని చెప్పుకోవచ్చు. ఇటు రోడ్లన్నీ కూడా దాదాపుగా నగరం అంతా కూడా ఖాళీ అయిందని చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో అయితే నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజలు నిత్యావసరంగా కొన్ని వాళ్ళ జీవితం కొనసాగిస్తూ చాలా మంది కూడా ఊరిని వదిలేసి నగరంలో జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు, అలాగే కాలేజెస్ కోసం, స్కూల్స్ కోసం ఇక్కడే ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు పండగ రావడంతో ఒక్కసారిగా ఐదు రోజులు సెలవు రావడంతో ఇటు తమ ఊరికి వెళ్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఒక్కసారిగా ఇటు ఎప్పుడు కూడా కికిరి ఇటు ట్రాఫిక్ జామ్ తో కిక్కిరిసిపోయినటువంటి ఆ వాతావరణము, రోడ్లన్నీ కూడా ఒక్కసారిగా ఖాళీ అయిపోయినని చెప్పుకోవచ్చు. అదే విధంగా కొన్ని ప్రాంతాల్లో అయితే ఇటు ఊరి బాట పట్టేటువంటి వాహనాలు కావచ్చు, వాళ్ళు ట్రావెల్స్ వెహికల్స్ లో వెళ్ళేటువంటి వాళ్ళు కావచ్చు, దీంతో ఒకసారిగా ట్రాఫిక్ జామ్ అయింది ఏర్ప ఏర్పడిందని చెప్పుకోవచ్చు. సో ఒకవైపు ట్రాఫిక్, మరోవైపు నిర్మానుష్యమైనటువంటి రోల్ నిర్మానుష్యమైనటువంటి రోడ్లు కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద అయితే ఇటు హైదరాబాద్ మహానగరంలో అయితే కా చాలా వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఫుల్ ట్రాఫిక్ అయిందని చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాలనేమో రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను ఇక్కడ లిబర్టీ ఏరియా దగ్గర ఉన్నాను. ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ క్రౌడ్ గా ఉండేది. ఎప్పుడు కూడా రోజంతా కూడా ఇటువైపుగా నారాయణగూడ వెళ్ళేసరికి నారాయణగూడకు వెళ్ళే వాళ్ళు, అలాగే కాచిగూడకు వెళ్ళే వాళ్ళు, ఇట్లా రామంతపూర్ వెళ్ళే, ఉప్పల్ వెళ్ళే రూట్ కాబట్టి ఇటు ఎప్పుడు కూడా రద్దీగా ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం కాస్త వెహికల్స్ చాలా తక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా రో చాలా ప్రాంతాలు కూడా ఇటు Jubilee check post, Jubilee Hills, Banjara Hills, Madhapur ఆ ఏరియాలో కూడా ఈ రోజు రోడ్లన్నీ కూడా కాస్త నెమ్మదిగా వెహికల్స్ లేనటువంటి నిర్మానుష్యమైనటువంటి రోడ్లు కూడా మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో చూస్తూనే ఉంటాం ఇటు ఉద్యోగం కోసం, ఇతర అవసరాల కోసం అయితే ఇటు హైదరాబాద్ నగరంలో చాలా మంది కూడా స్థిరపడి ఎంతో మంది కూడా ఇక్కడ ఉంటూ ఉంటారు. సో ఇప్పుడు సంక్రాంతికి ఐదు రోజుల సెలవు రావడంతో ఒక్కసారిగా తమ సొంత గ్రామాలకు వెళ్తే వెళ్తూ ఉంటారు. దీంతో ఇటు బస్సులు కావచ్చు, ట్రైన్లు కావచ్చు, ఫ్లైట్లు కావచ్చు, ఇటు సొంత వాహనాలపై కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. ఇలా రకరకాల మార్గాల్లో కూడా ఇళ్లకు వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే రోడ్డు మార్గంలో కూడా వెళ్ళేటువంటి వారు అధికంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. వారికి ఇప్పుడు ట్రాఫిక్ అనేది కూడా పెద్ద సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. చాలా ఏరియాలో కూడా కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే ఇటు హైదరాబాద్ శివార్లు దాటాలంటే కొన్ని గంటల వ్యవధిలోనే నెమ్మదిగా కొంత ట్రాఫిక్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి వెహికల్స్ నెమ్మదిగా కదలాల్సి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. నిన్నైతే మాక్సిమం కొన్ని కొన్ని ప్రాంతాలైతే చాలా వరకు కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇటువైపు ఇటు హైదరాబాద్ టు విజయవాడ మార్గంలో అయితే వాహనాల కదలికలు అయితే చాలా స్లోగా కూడా మూమెంట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. Bumper to bumper vehicle movement కూడా నిన్న చూసినటువంటి పరిస్థితి. అదే విధంగా ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అదే మూమెంట్ కూడా ఉంది అని చెప్పేసి ఇటు ట్రాఫిక్ పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతో ప్రత్యామ్నాయ మార్గాలు చూపిస్తున్నారు. అలాగే అలాగే ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా ఇటు పోలీసులు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే మొత్తం మీద అయితే రద్దీ మరింత కూడా పెరుగుతుందని కూడా ఇటు అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టు కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ఇక పండుగకు ఇటు రోడ్డు మార్గంలో కూడా ఇటు ఏపీకి ఇటు తెలంగాణ ప్రజలే కాకుండా ఇటు ఏపీలో కూడా ఎక్కువగా సంక్రాంతి పండుగ అనేది చాలా పెద్ద పండుగ.
ఇటు తెలంగాణలోని వివిధ జిల్లాలు కూడా వెళ్ళేటువంటి ప్రజలతో పాటు ఇటు ఏపీలో ఏపీ కూడా చాలా మంది వెళ్తూ ఉంటారు. సో పలు ప్రాంతాలకు వెళ్ళేటువంటి వాహనదారుల కోసం కూడా ఇటు పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాలు కూడా సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాటి ద్వారా తొందరగా కూడా ట్రాఫిక్ సమస్యలు లేకుండా కూడా ఇటు సాఫీగా ప్రయాణం సాగుతుందని కూడా ఇటు పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిజానికి మొన్నటి నుంచి కూడా ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఇదే రద్దీ కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే రేపే భోగి పండుగ, ఎల్లుండి సంక్రాంతి, అంటే రేపటి నుంచే పండుగ వాతావరణం మొదలవుతుంది కాబట్టి మాక్సిమం ఈ రోజు వరకే ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువగా ఇటు బస్సెస్ బస్సెస్లో కావచ్చు, బస్సెస్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఆయా మార్గాల్లో వెళ్ళేటువంటి ప్రాంతాలు కావచ్చు, ఇటు ట్రైన్స్ కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి ఆయా ప్రత్యామ్నాయ మార్గాలు ఏవైతే ఉంటాయో, రహదారులు ఏవైతే ఉంటాయో వాటి అక్కడ సైడ్ మాత్రం ఎక్కువగా ట్రాఫిక్ నెలకొనే అవకాశం అయితే కనిపిస్తుంది. మాక్సిమం ఈ రోజు అయితే ఎక్కువగా ట్రాఫిక్ అనేది ఉంటుంది. అలాగే కొన్ని ప్రాంతాలు అయితే మాక్సిమం నిన్న మొన్న వెళ్ళినటువంటి ప్రజలతో కొంతమేర అయితే నిర్మానుష్యంగా మారినటువంటి రోడ్లు అయితే మనకు దర్శనమిస్తున్నాయి. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ మార్గాలు అయితే ఇటు హైవేపై వాహనాల రద్దీ కూడా ఎక్కువగా నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ వైపు అయితే చాలా వరకు కూడా ఏపీకి వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఏపీ ప్రజలు ఎక్కువగా ఇక్కడ హైదరాబాద్లో ఉంటుంటారు కాబట్టి వాళ్ళు సంక్రాంతి పండుగ చాలా పెద్ద పండుగ కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సొంత ఊర్లో పండుగ చేసుకోవాలని అనుకుంటారు కాబట్టి మాక్సిమం అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అందుకే ఇప్పటికే చాలా మంది కూడా బస్సెస్ ని రిజర్వేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు, అలాగే ట్రైన్స్ కూడా రిజర్వేషన్ ముందుగానే వన్ మంత్ బిఫోరే రిజర్వేషన్ చేసుకొని బుకింగ్ చేసుకొని కూడా వాళ్ళు ప్రయాణం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఇప్పటికే చూసుకోవచ్చు. ఇక ఇటు పంతంగి టోల్ ప్లాజా వద్ద కూడా ఇటు పదహారు టోల్ బూతులు కూడా ఉన్నాయి. అయితే రద్దీ ఎక్కువగా నేపథ్యంలో ఇటు విజయవాడ మార్గానికి అయితే పది కేటాయించినటువంటి పరిస్థితి. ఇది ఇక ఈ రోజు అయితే ఇటు చౌటుప్పల్ మార్కెట్ కూడా అక్కడ ఉంటుంది. ఆ మార్కెట్ ని దృష్టిలో పెట్టుకొని కూడా ఇటు హైదరాబాద్ విజయవాడ హైవే పై వెళ్ళేటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో వాటికి తీవ్ర సమస్యలు అంటే ట్రాఫిక్ సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది కాబట్టి దీంతో ఇటు సంక్రాంతి పండుగకు వెళ్ళేటువంటి వాహనదారులకైతే ప్రత్యామ్నాయ మార్గాలు సూచిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే ఇటు మొత్తం మీద గ్రేటర్ హైదరాబాద్ నగరంలో నివసిస్తున్నటువంటి ప్రజలు పల్లెబాట పట్టారు. ఇటు సంక్రాంతి పండుగ అతిపెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ఊర్లో జరుపుకోవాలని అనుకుంటూ ఉంటారు, తమ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేయాలనుకుంటారు. ఈ నేపథ్యంలోనే మొన్నటి నుంచి కూడా మొన్న ఈవినింగ్ నుంచి కూడా ఊరు బాట పట్టినటువంటి పరిస్థితి. దీంతో నగరంలో చాలా వరకు కూడా రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. అదే విధంగా ఒక్కసారిగా ఊరికి తరలి వెళ్లడంతో ఇటు సొంత వాహనాలతో సొంత వాహనాల పైన వెళ్తుండడంతో ఎక్కడికక్కడ కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అనేది కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇటు ఎంజీబీఎస్ కావచ్చు, జేబీఎస్ కావచ్చు, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, జేఎన్టీయూ, అలాగే ఆరంగర్, ఇలా పలు ప్రాంతాలు అయితే ఫుల్గా ట్రాఫిక్ జామ్ అయింది. అలాగే పలు ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ బస్ స్టాప్స్ లో కూడా ఏ ప్లాట్ఫామ్ దగ్గర మొత్తం కూడా జనాలతో కిక్కిరిసిపోయినటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రజలంతా కూడా ఊరి బాట పట్టడంతో ఇటు బస్సెస్ పైన కూడా బస్సెస్ లో కూడా సీటు దొరికినటువంటి పరిస్థితి. చాలా మంది కూడా కొంతమంది ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. అయినా కూడా తమ ఊరికి వెళ్లాల్సిందే అని చెప్పేసి కూడా కంకణ కట్టుకొని మరి ఎంతసేపు అయినా సరే వెయిట్ చేసి మరి బస్సెస్ బస్సెస్ ఎక్కి మరి వాళ్ళ ఊరికి వెళ్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇటు ట్రైన్స్ లో కూడా చాలా వరకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇటు బస్సెస్ కూడా చాలా వరకు కూడా అదనంగా కూడా బస్సెస్ ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే తెలంగాణ ఆర్టీసీ కూడా ప్రత్యేకమైనటువంటి బస్సెస్ ను కూడా ఏర్పాటు చేయడం, అలాగే ఇటు రైల్వే స్టేషన్ రైల్వే అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి రైలు రైళ్లను కూడా నడుపుతున్నటువంటి పరిస్థితి. సో ఎక్కడికక్కడ కూడా ఇటు బస్సెస్ కావచ్చు, రైళ్ళకు కావచ్చు, ఎక్కడికక్కడ కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే ఇటు ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈ విధంగా మనకు ప్రజలైతే ఎవరు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా అయితే మొత్తం మీద తమ రవాణా అనేది రవాణా సౌకర్యం అనేది ఇబ్బంది కలగకుండా అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే సంక్రాంతి పండగ సందర్భంగా ఇటు నగరంలోని ప్రజలు ఎక్కడికక్కడ మొత్తం కూడా తమ ఊరికి వెళ్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద కొన్ని చోట్ల ట్రాఫిక్ సమస్య ఉన్న కొన్ని చోట్ల అయితే నిర్మానుష్యంగా కనిపిస్తున్నటువంటి రోడ్లు అయితే మనకు దర్శనమిస్తున్నాయి.
Right Lahari, thank you.